Hello friends, welcome to our channel. ఈరోజు నేను మీకు చికెన్తో ఒక మంచి రెసిపీని చూపెట్టబోతున్నానండి. అయితే దీనికి ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసి, దీని తర్వాత ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అర టీ స్పూన్ పచ్చిమిరపకాయల పేస్ట్, 1 tea spoon vinegar, white vinegar వాడుతున్నాను నేను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాము. కలిపినాక దీన్ని అరగంట సేపు మ్యారినేట్ అవ్వనివ్వాలి. ఇది మ్యారినేట్ అయ్యేలోపు ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక 3 నుంచి 4 ఉల్లిపాయలను తీసుకొని వాటిని పొడు పొడుగా ఇలా సన్నగా కట్ చేసి ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇప్పుడు బౌల్లోకి వేసిన తర్వాత ఉల్లిపాయల్ని పాయలు పాయలుగా విడగొట్టాలన్నమాట. ఇలా నేను చూపించిన విధంగా చేసుకోండి. ఇప్పుడు ఇందులో నేను 1 టీ స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ జీలకర్ర, half teaspoon red chilli flakes, ఇది ఆప్షనల్ అండి, 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే అర టీ స్పూన్ తురిమిన అల్లము వేసి ఇందులో సగం కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర, పావు టీ స్పూన్ చికెన్ మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ కారం పొడి, పావు టీ స్పూన్ పసుపు, తర్వాత హాఫ్ టీ స్పూన్ కసూరి మేతి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను 2 కట్టల పాలకూర సన్నగా తరిగి కడిగింది వేసుకుంటున్నానండి. పాలకూర ఎన్నో పోషక విలువలతో కలిగి ఉంటుంది కాబట్టి ఈ రెసిపీ చేసుకుంటే పిల్లలకు పెద్దలకు చాలా మంచిది. అలాగే ఇందులో అన్ని మసాలాలు ఉన్నాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
ఈ రెసిపీ చేయడం చాలా ఈజీ అండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేస్తున్నాను. అలాగే ఒక కప్పు శనగపిండిని వేస్తున్నాను. లాస్ట్గా ఇందులో నేను అర టీ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నానండి. చికెన్లోనే వేసాము మనం, ఉప్పు తర్వాత వేయలేదు కాబట్టి ఇందులో నేను రుచికి తగినంత ఉప్పును వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని ఇందులో ఇలా నేను చూపించిన విధంగా బాల్స్ లాగా కట్టి వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసి తీసి పెట్టుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చింది కదండి. ఇలాంటి టైంలో ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకోసారి వేసి చూపిస్తాను. మీరు ఇలా ఉండల్లా కాకుండా పకోడీలా కూడా వేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన tasty chicken pakoda రెడీ అయిపోయినట్లే. ఇందులో చాలా మంచి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. ఇంగ్రీడియంట్స్ కొన్ని ఎక్కువ ఉన్నాయి వేయడానికి, కాకపోతే చాలా సులభంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి డీప్ ఫ్రై చేసి వేసుకోవాలి గార్నిషింగ్కి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే chicken pakoda రెడీ అయిపోయినట్టే. మీకు మా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.